Hi friends, praise the Lord. ఈ సమయంలో నేను మీతో కొన్ని విషయాలు పంచుకోవడానికి ఈ రకంగా ముందుకు వస్తున్నాను. అదేంటంటే, మనందరికీ తెలిసిన విషయమే, ఏ న్యూస్ పేపర్ చూసినా, ఏ న్యూస్ ఛానల్ చూసినా కానీ అమెరికాలో జరుగుతున్నటువంటి, అక్కడ జరిగినటువంటి వైల్డ్ ఫైర్, దాని యొక్క ప్రభావం, దాని యొక్క ఎఫెక్ట్ గురించి మనం చూస్తున్నాం. దీనికి గల ప్రధానమైన కారణాలు ఆధ్యాత్మికంగా మనం ఒకసారి ఆలోచన చేద్దాం. అమెరికాలోని లాస్ ఏంజల్స్లో కొన్ని రోజుల క్రితం అక్కడ జరిగినటువంటి గోల్డెన్ గ్లోబ్స్ హాలీవుడ్ అవార్డ్స్ సందర్భంగా చాలామంది సినీ ప్రముఖులు, చాలామంది సెలబ్రిటీస్, గొప్ప గొప్ప వక్తలు అందరి అందరూ అక్కడ కూడుకున్నాడు కూడుకోవడం జరిగింది. అదందరికీ మనకు తెలిసిన విషయం. అయితే అక్కడ జరిగిన విషయం ఏంటంటే, వాళ్ళు వాళ్ళ మాటలో అక్కడ జరిగిన ఫంక్షన్లో వాళ్ళు సృష్టికర్తను తక్కువ చేస్తూ మాట్లాడినట్లు మనకు స్పష్టంగా కనబడతా ఉంది. దయచేసి అర్థం చేసుకుందాం. దేవాతి దేవుణ్ణి తక్కువ చేస్తూ, దేవాతి దేవుని యొక్క ఆయన కృపను తక్కువ చేస్తూ, ఆయన ప్రేమను మనము విస్మరిస్తూ లేదా ప్రక్కన పెడుతూ వచ్చి దేవుని తక్కువ చేస్తూ వచ్చిన వాళ్ళు చాలామంది నష్టపోయినట్లు చరిత్రలో చూస్తున్నాం, బైబిల్లో చూస్తున్నాం. మన కళ్ళ ముందు కూడా ఇలాంటి సన్నివేశాలు మనం చాలా చూస్తూ ఉన్నాం. చరిత్రలో మనం చూసినట్లయితే మెర్లిన్ మున్రే అని ఒక అమెరికన్ యాక్ట్రెస్, ఈమె చాలా పేరు ప్రఖ్యాతులు కలిగిన వ్యక్తి, అందచందాలు కలిగిన వ్యక్తి, ధనము అన్నీ ఉన్న సమృద్ధి కలిగిన వ్యక్తి. ఆ వ్యక్తి దగ్గరికి, ఆ అమ్మాయి, ఆ లేడీ దగ్గరికి దేవుడు బిల్లీ గ్రాహం గారు చెప్పారంట, నువ్వు వెళ్ళి ఆ వ్యక్తికి నా సువార్తను చెప్పు, నా ప్రేమను చెప్పమన్నప్పుడు బిల్లీ గ్రాహం గారు అక్కడికి వెళ్ళడం జరిగింది. అయితే ఆమె చెప్పిందంట, I don't need your Jesus అని అన్నది. ఆ మాటలు చెప్పిన ఒక వారం రోజుల్లోపే ఆమె తన ప్రాణాన్ని కోల్పోయింది. ఇది చరిత్రలో మనం చూస్తా ఉన్నాం. అంత మాత్రమే కాదు, బ్రెజిలియన్ పొలిటీషియన్, బ్రెజిల్ దేశానికి చెందినటువంటి ఒక రాజకీయవేత్త, ఆయన అన్నాడంట, నేను ఐదు లక్షల ఓట్లు కనుక నేను సంపాదిస్తే, నేను పొందుకుంటే నన్ను ఆ దేవుడు కూడా నేను ప్రెసిడెంట్ కాకుండా ఆపలేడని. కానీ వాస్తవంగా ఆయన అనుకున్నట్లుగానే ఐదు లక్షల ఓట్లు వచ్చినవి. కానీ రేపటి రోజు ప్రమాణ స్వీకారం చేస్తామని అనుకో అనగానే ఒక రోజు ముందు తన ప్రాణాలు విడిచిండు. అంటే ప్రెసిడెంట్గా ప్రమాణ స్వీకారం చేయకముందే తన ప్రాణాలు కోల్పోయినాడు. మనందరికీ తెలిసిన విషయం టైటానిక్ షిప్ గురించి. టైటా టైటానిక్ షిప్ ఓనర్ కూడా అన్నాడంట, ఇదిగో ఆ దేవుడు కూడా ఈ ఓడను మూల్చ ముంచలేడు అని. అది మనకు తెలిసిన విషయమే. కొన్ని గడియల్లో, ఆ గడియలకే, కొన్ని గంటల్లోనే ఆ ఓడ ప్రయాణమైన కొద్ది సమయానికి అది ఒక నీటిలో మునిగిపోయినట్లు మనం స్పష్టంగా చూస్తున్నాం. ఈ విషయాలన్నీ మీకు చరిత్రలో జరిగిన విషయాలు ఎందుకు చెప్తున్నానంటే, చూడండి, సృష్టికర్తను ప్రక్కన పెట్టి వాస్తవంగా ఇక్కడ అర్థం చేసుకుంటే వాళ్ళు సృష్టికర్తను ఇన్వాల్వ్ చేసి ఆయన తక్కువ చేస్తూ మాట్లాడుతూ వచ్చినారు, దేవుణ్ణి తక్కువ చేస్తూ మాట్లాడుతూ వచ్చినారు. దేవుని యొక్క కోపం లేదా దేవుని యొక్క ఉగ్రత వారి మీదకి వచ్చిందనే చెప్పొచ్చు. బైబిల్లో కూడా చూస్తే బైబిల్లో చాలామంది, అలాగే మన సొదొమ గొమొర్రా ప్రాంతాల్లో కానీ, ఈజిప్ట్ లాంటి ప్రాంతాల్లో కానీ దేవుని యొక్క ప్రేమను, దేవుణ్ణి ఎవరైతే తిరస్కరించినారో, దేవుని పట్ల ఎవరైతే నిర్లక్ష్యంగా ఉన్నారో వారు తప్పకుండా పరిస్థితిని, దాని యొక్క ప్రభావాన్ని ఎదుర్కొన్నట్లు మనం చూస్తూ ఉంటాం. రైట్, ఇక్కడ జరిగిన విషయాలు మనం అర్థం చేసుకుంటే ఒక నాలుగు విషయాలను మనం అర్థం చేసుకోవచ్చు. వీళ్ళ జీవితంలో జరిగినటువంటి నాలుగు విషయాన్ని నాలుగు విషయాలు మనం అర్థం చేసుకుందాం. మొట్టమొదటిగా వీళ్ళు ఏం చేసినారంటే సృష్టించిన సృష్టికర్తను మహిమపరచలేదు. బైబిల్లో ఒక మాట అపొస్తలుల కార్యం పన్నెండు ఇరవై ఒకటిలో చూస్తూ ఉంటుంది చూస్తూ ఉంటాం. అక్కడ హేరోదు అనే ఒక రాజు ఉన్నాడు. ఆ రాజట ఆయన ఇదిగో రాజవస్త్రం ధరించి ఆ న్యాయపీఠం మీద కూర్చుండి ఆయన ఉపన్యాసం చేస్తూ ఉంటే జనులందరూ కూడా చప్పట్లు కొడుతూ కేకలు వేస్తూ ఇది దైవస్వరమే కానీ మానవ స్వరం కాదని ఆయన మహిమపరిచినారు. బైబిల్లో ఉంది, ఆయన దేవుణ్ణి మహిమపరిచిన మహిమపరచనందుకు ఆయన పురుగులు పడి చనిపోయినాడంట. ఈ విషయంలో మనం అర్థం చేసుకోవచ్చు. అక్కడ ఉన్నటువంటి అమెరికాలో ఉన్నటువంటి సెలబ్రిటీస్ విషయంలో మనం అర్థం చేసుకుంటే వాళ్ళు సృష్టించిన సృష్టికర్తను మహిమపరచలేదు. వారికి ఉన్నటువంటి ఫ్యాన్ ఫాలోయింగ్ కావచ్చు, లేదా వారికి ఉన్న ధనాన్ని బట్టి, వారికి ఉన్న అందచందాలను బట్టి, వారుకున్నటువంటి సమస్త లేక ఈ నైపుణ్యాలను బట్టి వాళ్ళు అనుకున్నారు, ఇదిగో మేమే గొప్ప, మేమే హీరోలం, వాళ్ళే రియల్ హీరోస్గా వాళ్ళు ఫీల్ అవుతూ వచ్చినారు. అంటే దేవుణ్ణి మహిమపరచలేదు. రెండవదిగా చూస్తే వాళ్ళు దేవుణ్ణి అసలు మర్చిపోయినారు, సృష్టించిన సృష్టికర్తను మర్చిపోయినారు కనుకనే వాళ్ళు మహిమ చెందించ ఆయనకు మహిమ మహిమకరంగా జీవించడానికి ఇష్టపడట్లేదు. ఎందుకు చెప్తున్నారంటే వాళ్ళు అక్కడ స్వలింగ సంపర్కం అంటే పురుషులు పురుషులే, స్త్రీలు స్త్రీల వివాహాలు చేసుకుంటా ఉన్నారు. అంటే అర్థం ఏంటి? ఆయనకు మహిమకరమైన జీవితాన్ని జీవించట్లేదు. వాళ్ళకి ఏది చేయబుద్ధి అవుతే, ఏది చేయాలని అనుకుంటే దాన్నే చేసుకుంటూ వెళ్తా ఉన్నారు. మూడవదిగా చూస్తే మతి చెడి ప్రవర్తిస్తూ ఉన్నారు వాళ్ళు. వాస్తవంగా ఈ మాట మాట్లాడుతున్నాం, ఒక దేవుని గురించి మాట్లాడుతున్నామంటే అసలు ఎంత మనిషి ఎట్లాంటి అవగాహన ఉండాలంటే వాస్తవంగా వాళ్ళకి కామన్ సెన్స్ లేదు. భక్తి విషయంలో ఆధ్యాత్మిక జీవితానికి సంబంధించిన కామన్ సెన్స్ లేదనే మనం స్పష్టంగా అర్థం చేసుకోవచ్చు. నాలుగవదిగా చూస్తే వారు ఆ సృష్టించిన సృష్టికర్తను మధ్యలోనికి తీసుకొచ్చినారు. అంటే వారు మాట్లాడుతున్న సందర్భంలో సృష్టించిన సృష్టికర్త విషయము అవసరం లేదు అక్కడ, కానీ ఆయన మధ్యలోనికి తీసుకొచ్చి ఆయన తక్కువ చేస్తూ మాట్లాడుతూ వచ్చినారు. బైబిల్లో మనం చూస్తూ ఉన్నాం, ఆయన నామాన్ని వ్యర్థంగా ఉచ్చరించవద్దు అని, ఆయన నామాన్ని వ్యర్థంగా వాడవద్దు, వ్యర్థంగా మాట్లాడవద్దు. మరి అట్లాంటిది ఆయన నామాన్ని వాళ్ళు తక్కువ చేసి మాట్లాడినారు. కాబట్టి ఈ నాలుగు విషయాలు, ఒకటి ఆయనను మర్చిపోయినారు, మహిమపరచలేదు. మూడవదిగా చూస్తా ఉన్నాం మతి చెడి వాళ్ళు ప్రవర్తించినారు. నాలుగవ నాలుగవదిగా చూస్తే ఆ సృష్టించిన సృష్టికర్తను తమ మ్యాటర్లోనికి తీసుకొచ్చి ఆయన తక్కువ చేస్తూ మాట్లాడినారు కనుక నిజంగా దేవుని యొక్క ఉగ్రత అక్కడికి వచ్చిందని మనం అనుకోవచ్చు. ఎందుకంటే దేవుడు ఆయన ప్రతి విషయంలో ఇన్వాల్వ్ అయ్యే దేవుడు. మనం కష్టాల్లో, బాధల్లో, సమస్యల్లో ఉంటే మనం ప్రార్థించినప్పుడు మన ప్రార్థనకు జవాబిస్తాడు. రెండవదిగా ఆయనను అనవసరంగా నువ్వు మ్యాటర్కి తీసుకు మ్యాటర్లోకి తీసుకొస్తే అక్కడ కూడా ఇన్వాల్వ్ అవుతాడు. ఆయనకు తగినట్లుగా మనం జీవించకపోతే దానికి తగిన పరిస్థితులు మనము ఎదుర్కోవాల్సి కూడా వస్తూ ఉంది. సొదొమ గొమొర్రా లాంటి ప్రాంతంలో ఆయన యొక్క ఉగ్రత కుమ్మరించబడ్డట్లు చూస్తా ఉన్నాం. జీవం కలిగిన దేవుని చేతిలో పడుట బహు బహు భయంకరమని వాక్యం సెలవిస్తా ఉంది. మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు అని బైబిల్ సెలవిస్తా ఉంది. కనుక దయచేసి మనందరం ఈ విషయాలను అర్థం చేసుకుందాం. మన జీవితంలో కూడా నిజంగా ఇంతకుముందు అనుకున్నట్టుగా ఆయన మర్చిపోయే వారంగా మనం ఒకవేళ ఉంటే, ఆయన మహిమపరచకుండా మనం ఉంటే, ఒకవేళ మతి చెడి ఈ లోక భ్రమచేత మనం దేవుని యొక్క ప్రేమలో నుండి వేరు పారే వారంగా ఉంటే, చివరిగా చూస్తే ఆయనను మనము మహిమపరచకుండా లేదా ఆయనను మనము అవహేళనగా చేసేటట్లుగా మనం తయారైతే మనం కూడా శాపగ్రస్తులం అవుతామని గ్రహిద్దాం. ఈ సమయంలో మీ అందరికీ విన్నపం, అమెరికా గురించి ప్రార్థన చేద్దాం. దేవుని కృప వారి మీద ఉండలాగున, వారు మారు మనసు పొందలాగున, దేవుని కృపచేత వారు రక్షించబడలాగున ప్రార్థన చేద్దాం. అలాగే ఇప్పుడు జరుగుతున్నటువంటి ఆ సమస్యలన్నిటి నుండి, ఇప్పుడు అక్కడ ఎదురవుతున్నటువంటి ఆ పరిస్థితులన్నిటి నుండి దేవుడు ఉపశమనం ఇవ్వలాగున ప్రార్థన చేద్దాం. అలాగే వాక్యంలో చూస్తున్నట్టుగా, ఇంతకుముందు చూస్తున్నట్టుగా ఇట్లాంటి పరిస్థితులు ఎన్నో ఎదురవుతా ఉన్నాయి. ఎంతో మంది గొప్ప గొప్ప వ్యక్తులు ఈ లోకాన్ని విడిచి వెళ్తా ఉన్నారు. తామే దేవుళ్ళుగా అనుకొని సృష్టించిన సృష్టికర్తను ప్రక్కన పెట్టి ఇష్టానుసారంగా జీవించి నష్టపోయిన వాళ్ళు ఎంతో మందిని మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి కడవరి దినాల్లో, అంచె దినాల్లో జీవిస్తున్న మనము దేవుని యొక్క మాటను బట్టి మనం ఆయన మీద ఆనుకునే వారంగా ఉందాం. చూడండి, ఎంతో లక్షల కోట్ల నష్టం జరిగింది. ఇప్పటి వరకు వాళ్ళు ఒక ఎస్టిమేషన్ ఇస్తున్నారు, పన్నెండు లక్షల కోట్ల నష్టం జరిగింది. చాలా మంది ప్రాణాలు కోల్పోయినారు. ఆర్థిక నష్టం, ప్రాణ నష్టం, అన్ని రకాలుగా వాళ్ళు ఇబ్బంది పడతా ఉన్నారు. బైబిల్ సెలవిచ్చినట్టుగా ఉగ్రత దినమందు ఆస్తి అక్కరకు రాదు, కానీ నీతి మరణం నుండి రక్షించును అని. కాబట్టి ఆ నీతిమంతుడైన యేసుక్రీస్తు ప్రభు మాత్రమే ఈ లోక సంబంధంగా జరగబోయే ఎదురయ్యే ఉగ్రత నుండి మనల్ని తప్పిస్తాడు. ఆత్మ సంబంధంగా, పర సంబంధంగా మన ఆత్మల్ని ఆయన నిత్యత్వంలో, మనకు నిత్యత్వంలో ఆయన స్థిరపరుస్తాడు. కనుక ఆయన యందు విశ్వాసం ఉంచుదాం, ఆయన కృపను మనము పొందుకుందాం, ఆయన రక్షణను పొందుకునేలాగున ఆయన యందు విశ్వాసం ఉంచే వారంగా తయారవుదాం. అలాగే ఇంకెంతమంది అయితే ఆయన విశ్వాసం ఉంచకుండా ఈ లోక సంబంధంగా ఇంతకు ముందు అనుకున్నట్టుగా భక్తి లేక లేదా ఈ లోక సంబంధమైన అనేక రకములైన ఆటంకముల చేత విశ్వాసంలో స్థిరపరచబడట్లేదు, వారి కొరకు భారం కలిగి ప్రార్థన చేద్దాం. ఒకటే ఒకటి గమనిద్దాం, ఈ లోకంలో ఉన్నది ఏది శాశ్వతం కాదు, ఏది ఉన్న శాశ్వతం కాదు, యేసుక్రీస్తు ప్రభు మాత్రమే శాశ్వతమని గ్రహిద్దాం.